ఏపీలో సంచలనాత్మకంగా మారిన మెడికల్ కాలేజీలను PPP మోడల్లో ప్రైవేట్ యాజమాన్యాల చేతికి అప్పచెప్పడం అనే అంశంపై దాన్ని వెనక్కి తీసుకోవాలంటూ, అది పూర్తిగా ప్రజా విరుద్ధమైనటువంటి నిర్ణయం అంటూ మొట్టమొదటిసారిగా పిల్లి వేశారు కోర్టులో సామాజికవేత్త వసుంధర గారు. ఆవిడ మనతో ఉన్నారు, విజయవాడలో ఉన్నాం మనం. ఆవిడ మా ఆవిడతో మాట్లాడి అసలు ఏంటి టోటల్ ఇష్యూ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏంటి మేడం టోటల్గా పిల్లి ఎందుకు వేశారు, ఏంటి అసలు?
సో మొట్టమొదటిగా పదిహేడు మెడికల్ కాలేజెస్ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసిందండి. పదిహేడు మెడికల్ కాలేజెస్లో ఐదు మెడికల్ కాలేజెస్ మూడు సంవత్సరాల్లో పూర్తి చేయడం, క్లాసెస్ కూడా బిగిన్ అయిపోయినాయి. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ప్రకారం నూట యాభై సీట్లు అలాట్ అయింది. ఈ రోజు కొత్త వార్త ఏంటంటే ఈ ఐదు మెడికల్ కాలేజెస్కి పీజీ సీట్లు ఫార్టీ కూడా అలాట్ అయినట్టుగా వచ్చింది. అయితే సడన్గా ఈ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక యాభై కిలోమీటర్ల రేడియస్లో అంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఈ మెడికల్ కాలేజెస్ పెట్టు ఒక హబ్ లాగా, మెడికల్ హబ్ లాగా చేసింది. మెడికల్ కాలేజెసే కాదండి, దీనికి సం అనుసంధానంగా మెడికల్ హాస్పిటల్స్ కూడా పెట్టారు. ఈ మెడికల్ హాస్పిటల్స్లో పేదవారికి పూర్తిగా ఉచితం, ఏదైనా సరే మొత్తం ఉచితం. అదేవిధంగా మెడికల్ కాలేజెస్లో గత ప్రభుత్వం ఒక కొత్త పథకం ఏంటంటే వంద శాతం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కన్వీనర్ కోటా సీట్లు ఉంటాయి. కానీ కొత్తగా మనం పదిహేడు మెడికల్ కాలేజెస్ పెడుతున్నారు కాబట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అంటే పదిహేను పర్సెంట్ ఎన్ఆర్ఐ అంటే C category, thirty five percent B category సీట్లు కూడా పెట్టారు. ఈ దీంట్లో దీంట్లో బి కేటగిరీకి పన్నెండు లక్షలు ఫీజు పెట్టారు, సి కేటగిరీకి ఇరవై లక్షలు ఫీజు పెట్టారు. అదే అంటే దాన్ని అప్పుడు విమర్శిస్తూ అంటే వన్ not eight GO ద్వారా ఇట్లా పెట్టారు లాస్ట్ గత ప్రభుత్వం. దాన్ని విమర్శిస్తూ గత ఇప్పుడు ప్రస్తుత విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు ఈ పెట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ కానీ జరుగుతున్నటువంటి ఐదు మెడికల్ స్టార్ట్ అయిన మెడికల్ కాలేజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇలాగా ప్రైవేటైజేషన్ అంటే ఫీజు పెట్టి చేయడం తప్పు, మొత్తం వంద శాతం మేము కన్వీనర్ సీట్లు చేస్తాము, వన్ నాట్ ఎయిట్ని వచ్చిన వంద రోజుల్లోనే మేము రద్దు చేస్తాము అని మొత్తాన్ని కన్వీనర్ సీట్లు అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉండేటట్లుగా మేము చేస్తామని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ ఏం జరిగింది, ఈరోజు గుడిని మింగమంటే గుళ్ళో లింగాన్ని మింగినట్లుగా పదిహేడు మెడికల్ కాలేజెస్ సంగతి పక్కన పెడితే మొత్తాన్ని పది మెడికల్ కాలేజెస్ని PPP మోడల్లో అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దీంట్లో పీ త్రీ అనే దాంట్లో వీళ్ళు ప్రైవేటైజేషన్కి ఇస్తాము, మా దగ్గర నిధులు లేవు, ఇంకా దీన్ని పూర్తి చేయాలంటే ఆరు వేల కోట్లు కావాలి అని చెప్తున్నారు. మేము అడుగుతా ఉన్నాము, వన్ నాట్ ఎయిట్నే రద్దు చేస్తానన్న మీరు మొత్తాన్ని ప్రైవేటైజేషన్కి ఇవ్వడం ఒకటి. రెండోది, దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్లో పేషెంట్లకి పరిస్థితి ఏంది? కార్పొరేట్ సిస్టమ్కి ఒకసారి వెళ్ళిన తర్వాత పేషెంట్లకి మీకు తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అపోలో హాస్పిటల్స్, కామినేని ఇవన్నీ హాస్పిటల్స్ పెట్టారు. అప్పుడు వాళ్ళు కొన్ని వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలు నెరవేరలేదు అనేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో హౌసింగ్ కమిటీనే చెప్పింది. ఒకసారి మీరు ప్రైవేటైజేషన్కి ఇచ్చిన తర్వాత పీపీపీలో మిగిలేది ఒక్క పీనే, అది ప్రైవేట్ పరము. అసలు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల ఐదు వందల బడ్జెట్ ఉన్న మన రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కోట్లు దశల వారీగా చేసి పది మెడికల్ కాలేజెస్ పూర్తి చేయలేమా మనము? అది కూడా ప్రాథమిక ఆదేశిక సూత్రాల్లో మనకున్నటువంటి ఫండమెంటల్ రైట్ విద్య, ఆరోగ్యం అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి. జీవించే హక్కు ఇరవై ఒకటికి దీనికి ఎంతో సంబంధం ఉంది. కాబట్టి మీరు మేము అంటే వీళ్ళు ఏం చేశారు, ఐదు వందల తొంభై జీవో తీసుకొచ్చి ఈ పీపీపీ పెట్టారు. దాని మీద
అయితే ఇది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడల్ మాత్రమే, సూపర్వైజ్ చేసేదంతా కూడా గవర్నమెంట్ అని చెప్తుంది ప్రభుత్వం.
అది ఎలా కుదురుతుందండి? ఐదు వందల తొంభై జీవో తీసుకొచ్చి మొత్తం పది మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ మేనేజ్మెంట్స్కి ఇస్తాం. అందులో ఉన్నటువంటి పద్ధతులు ఏంటి, మీ నెట్వర్త్ ఎంత అడిగింది వీళ్ళు. పీపీపీ తీసుకోవడానికి అంటే పది మెడికల్ కాలేజ్ తీసుకోవడానికి మీ నెట్వర్త్ ఎంత, మీరు మెడికల్ కాలేజ్ జరిగిన అనుభవం ఉందా, మీకు ఎన్ని పడకల హాస్పిటల్స్. ఇంతకుముందు అయితే ప్రైవేట్ కాలేజ్ పెట్టాలంటే మూడు వందల పడకలు, దాన్ని సవరించి నూట యాభై పడకలు ఉండే కూడా ఇస్తారు. అంటే ఎవరికైతే కార్పొరేట్లు హాస్పిటల్స్ ఉన్నాయో, ఎవరైతే బాగా ఆ లాభార్జనతో ఉన్నాయో వాళ్ళకే ఈ పది మెడికల్ కాలేజెస్ అప్పచెప్తారు వీళ్ళు. ఒకసారి ప్రైవేటైజేషన్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యం అంతెందుకు, ఛత్తీస్గఢ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఒరిస్సాల్లో పీపీపీ మోడల్ ఫెయిల్ అయిపోయింది. పీపీపీ మోడల్ ఫెయిల్ అయిపోయింది. ఇంతెందుకు బెంగళూరులో కూడా పీపీపీ మోడల్ ఫెయిల్ అయిపోయింది. కాబట్టి బెంగళూరులో మళ్ళీ పీపీపీకి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అక్కడ అజిటేషన్ జరుగుతున్నాయి మనకలాగే. కాబట్టి ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేదానికి మళ్ళీ పీపీపీ పేరెందుకు? ప్రైవే అంతా ప్రభుత్వం ప్రకారమే జరుగుతుంది. అటువంటిప్పుడు ప్రైవేటుకి ఎందుకు? అంతెందుకు మేము అడుగుతా ఉన్నాం, నాలుగు వేల ఐదు వందల కోట్లు మీరు పెట్టలేరా? గూగుల్ డేటా సెంటర్కి ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇస్తున్నారు మీరు ఈరోజు. గూగుల్ డేటా సెంటర్ ఏమీ పేదది కాదు, వైజాగ్లో పెడుతున్నారు. ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇస్తున్న గూగుల్ డేటా సెంటర్కి ఒక ప్రైవేట్ సంస్థకి ఇస్తున్నప్పుడు అసలు ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్లు మీరు పెట్టలేరు అన్నది ఉత్త డొల్లా వాదన.
పిల్లో ఏమేశారు మీరు?
ఐదు వందల తొంభై జీవో రద్దు చేయాలని ప్రస్తుతం టెండర్లు ఆహ్వానించారు కాబట్టి ఆ టెండర్లని స్టాప్ చేయాలని పిలువేశాం. హైకోర్టు వారు ఏం చెప్పారంటే ఇప్పుడు ప్రస్తుత దశలో పిల్ టెండర్ల మీద స్టే ఇవ్వలేము ఒకటి, కాకపోతే వీటి మీద అంతా మొత్తం డీటెయిల్డ్ రిపోర్టు ఇవ్వమని ప్రభుత్వంలో ఉండేటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన అన్ని శాఖలకి నోటీసులు ఇచ్చారు. మూడు వారాలు టైం, అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది మళ్ళీ వాదనలు ఉన్నాయి దీని మీద కోర్టులో.
కోర్టులో
అంతేగాని ప్రధాన మీడియాలో కొంతమంది చెప్పినట్లుగా పిల్లుని రద్దు చేయలేదు, పిల్లు యాక్సెప్ట్ అయింది, వాదనలు జరిగాయి, వాదనలో ప్రస్తుతం అంటే ఈ దశలో స్టే ఇవ్వలేమని చెప్పారు గౌరవ న్యాయమూర్తులు. ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ఏమనంటే మొత్తం డీటెయిల్డ్గా పీపీపీ అంటే ఏంటి, మీ భాగస్వామ్యం ఏంటి, పీపీపీ ఏంటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, మీరంతా సబ్మిట్ చేయమని ఇచ్చారు. దీని మీద రేపు మళ్ళీ అక్టోబర్ ఇరవై తొమ్మిది వాదనలు ఉన్నాయి. కాబట్టి అర్థమవుతా ఉంది ఇది పూర్తిగా నాలుగు వేల ఐదు వందల కోట్లు పది మెడికల్ కాలేజెస్
కోర్టు అసలు ఏ స్థ ఏ స్థితిలో ఇంటర్ఫీర్ అవుతానని చెప్పింది? ఇప్పుడు ఇంటర్ఫీర్ కాలేమని చెప్పింది. నెక్స్ట్ ఏముండొచ్చు?
ఇప్పుడు రద్దు చేయలేమని చెప్పింది, ఇంటర్ఫీర్ కాలేమని కాదు, ఇంటర్ఫీర్ అయ్యారు ఆల్రెడీ.
ఓకే ఓకే
బిల్లు యాక్సెప్ట్ చేయడం అంటేనే ఇంటర్ఫీర్ అయినట్టు, అది మా తొలి విజయంగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు టెండర్ల మీద స్టే విధించలేమని చెప్పారు. కాబట్టి మీరు డీటెయిల్గా పెట్టండి మాకు, ఏది ప్రభుత్వాన్ని అడిగింది. ప్రభుత్వంలో ఉండేటువంటి హెల్త్ సిఎస్కి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు, నాలుగు ఐదు డిపార్ట్మెంట్స్కి. వాళ్ళు ఇప్పుడు డీటెయిల్డ్గా ఒక రిపోర్టు హైకోర్టుకి సబ్మిట్ చేయాలి. అదేవిధంగా పిల్లు వేసినటువంటి మమ్మల్ని కూడా ఒక ఇంకొక డీటెయిల్డ్ రిపోర్టు ఇవ్వమన్నారు. అది అక్టోబర్ ఇరవై తొమ్మిది వాదనలు మళ్ళీ ఉన్నాయి.
బట్ గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది కదా ఈ ఇష్యూ మీద. పీపీపీకి ఇవ్వడానికి గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
అవునండి,
తీసుకునే ఛాన్స్ ఉందా? వెనక తీసుకునే ఛాన్స్ ఉందా నిర్ణయం?
గవర్నమెంట్ వెనక్కి తీసుకుంటుందా లేదా అనేది ఒక పక్క, ఒక పక్క చాలా మంది నేను వేసినట్టుగానే ఇప్పుడు పివి రమేష్ గారు పిల్లు వేస్తున్నారు. ఆయన గత ప్రభుత్వంలో సిఎస్గా పనిచేసి ఎంతో అనుభవం గడించిన వ్యక్తి వారు. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీకి సంబంధించిన ఇంకొక వ్యక్తి కూడా పిల్లు వేశారు ఆల్రెడీ. నాదైతే ఫస్ట్ పిల్లు. కాబట్టి న్యాయపరంగా అనేక మంది పోరాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్నారు అనేక మంది మేధావుల సమావేశం ఇక్కడ జరిగింది. పే పేరెంట్స్, విద్యార్థులు అందరూ కూడా ఈ విషయం మీద ఎక్కువగా స్పందిస్తున్నారు. అంటే అర్థమైంది ఇది చాలా ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటైజేషన్ లోపల వెళ్ళిపోతుంది. మొత్తాన్ని ప్రైవేటుకి ఇచ్చే పని అయితే మీరెందుకు, మీది కూడా ప్రభుత్వాన్ని నడిపే బాధ్యత కూడా ఎవరో ఒకరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే సరిపోతుందని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మేము అడిగేది ఒకటే, అన్ని రంగాల సంగతి నేను మాట్లాడట్లే.
మొత్తం గవర్నమెంట్ ఇచ్చేమంటున్నారా ప్రైవేట్కి?
మరేం చేస్తాము ఇప్పుడు? మీరు ఇప్పుడు ఏమంటారు, గవర్న ఇప్పుడు టెంపరీ జాబ్ హోల్డర్స్ తీసుకుంటుంటారు, అవుట్ సోర్సింగ్.
అవుట్ సోర్సింగ్.
మీరు అవుట్ సోర్సింగ్ ఇచ్చేసేయండి, హ్యాపీ.
మీరు ఇచ్చేసేయండి. ఇప్పుడు విశాఖ ఉక్కు ముప్పై రెండు డిపార్ట్మెంట్ ప్రైవేటైజేషన్కి ఇస్తున్నారు, స్లోగా ప్రైవేటైజేషన్కి వెళ్తుంది, పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంది. ఇండోసాల్ ఇండోసాల్ వాళ్ళ ఇండోసాల్ వాళ్ళకి కరేడు భూముల్ని అప్పనంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఇస్తున్నారు.
ఇండిసోల్
మరి ఎందుకు ఇస్తున్నారో తెలీదు. ఏపీఐఐసీ దాని మీద కూడా అనేక మంది పోరాడుతున్నాము. కాబట్టి అన్ని ప్రైవేటైజేషన్కి ఇచ్చినప్పుడు మీరు చేస్తున్నది ఏంటి, మీరు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాం మేము.
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు ఇంత గవర్నమెంట్ ప్రైవేట్కి ఇవ్వాలని ఎందుకు అనుకుంటుందని?
తప్పించుకోవడం అండి, తప్పించుకున్న వాళ్ళు ధన్యులు సుమతి అని చెప్పేసి తప్పించుకోవడం ఒకటి. తర్వాత గత ప్రభుత్వం చేసిన
దేని నుంచి దేని నుంచి తప్పించుకోవడం దేని నుంచి తప్పించు
బాధ్యతల నుంచి తప్పించుకోవడం. విద్యా వైద్యం మా మా పరం కాదు, అసలు ఏది కూడా మా వల్ల కాదు, మేము ఇది ఊరికే ప్రైవేట్ వాళ్ళకి అంటే మీ మన ప్రభుత్వ పాలసీనే ప్రైవేటైజేషన్. ఇదేమి దాచుకునే విషయం కాదు, ప్రభుత్వ పాలసీని ప్రైవేటైజేషన్ అని క్లారిటీగా అర్థమవుతుంది. మేము అంటున్నాము అన్ని ప్రైవేట్ చేయండి, ఇబ్బంది లేదు, కనీసం పేదవాళ్ళకి ఎంతో ఉపయోగమైనటువంటి హాస్పిటల్స్. ఏదో గత ప్రభుత్వం చేసిన అత్యంత మంచి పని ఇది. గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది అసలు ఇది ప్రభుత్వాల సమస్య కాదండి, ఇది ప్రజల సమస్య. ఇది ఫస్ట్ పాయింట్ నాది. ఇది పార్టీల సమస్య కాదు, ఇది ప్ర ప్రజల సమస్య. ప్రజల సమస్య పార్టీలకు అతీతంగా మేము పోరాడుతున్నాం. మాకు అసలు ఏ పార్టీ లేదు, తెలుగుదేశం లేదు, వైఎస్ఆర్సీపీ లేదు, జనసేన లేదు, బీజేపీ లేదు. We are all ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా పోరాడుతున్నారు.
ప్రజల్లో ఈ అవగాహన ఉందండి ఈ ఇష్యూ మీద?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఇది నాలుగో సదస్సు మేము పెట్టింది, నాలుగో సదస్సు ఇది.
ఓకే,
చాలా వెళ్ళిపోయింది ప్రజల్లోకి, చాలా వెళ్ళిపోయింది. ఎందుకనంటే ఆ సెటప్ అట్లా ఉంది. పదిహేడు మెడికల్ కాలేజ్ పెట్టినటువంటి ఇది ఎలాంటి ప్రచార ఆర్భాటం లేకుండా చేశారు గత ప్రభుత్వం. అది వాళ్ళది కూడా తప్పే.
మీరు వైసీపీ మనిషా?
నేను కాదండి, నేను అసలు వైసీపీ కాదు. నా ఫేస్బుక్ చూడండి మీరు. గత ప్రభుత్వంలో Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను రాసింది. తర్వాత అమరావతికి వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది గ్రామాలు నేను తిరిగాను. ప్రస్తుతం తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారితో తిరిగాను నేను అమరావతికి అనుకూలంగా.
అమరావతి వ్యతిరేకంగానా? ఓకే,
గత ప్రభుత్వం వ్యతిరేకం కదా, నేను అనుకూలంగా.
అవును.
తర్వాత నేను అమరావతి రీల్స్ అని రాశాను. ఇంత Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదని చెప్పాము. నాకు చాలా గౌరవం ఆయన అంటే. ఆయన లాంటి వ్యక్తి, ఇంత అనుభవం ఉన్న వ్యక్తి, నలభై ఏళ్ళ వ్యక్తి, ఈ ఆయన లాంటి పర్సనాలిటీ ఈ విషయంలో ఎందుకు ప్రైవేటైజేషన్కి వెళ్తున్నారు అనేది నా ఆవేదన.
అంటే అంటే ఆయన వెనకాల ఏ శక్తులు పనిచేస్తాయి అనుకుంటున్నారు?
ఏ శక్తులు ఏం లేవు వాళ్ళకి. ఏంటంటే వాళ్ళ పాలసీ ప్రైవేటైజేషన్ అంతే.
అంతే.
శక్తులు ఏమి ఉండవు ఇక్కడ. ఎందుకంటే పర్సనల్గా ఏమి ఉండదు మాకు, వాళ్ళకు కూడా ఏముంటాయి ఆస్తి గొడవలు.
ఎప్పుడు మేడం ఇది వాయిదా?
ఏది ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై.
ఎప్పుడు? ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిది. సో అది పరిస్థితి. మొత్తం మీద పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కాలేజ్ ఇష్యూస్లో పిల్లు వేశారు. నెక్స్ట్ అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిదిన దీనిపై వాదనలు ఉన్నాయని వసుంధర గారు చెప్తున్నారు. అయితే ఒకటి ఏంటంటే చాలామంది, కొంతమంది అనుకుందాం పోనీ, వాళ్ళు చెప్తున్నట్టుగా కోర్టు దీన్ని తిరస్కరించింది ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని, ఖచ్చితంగా దీనిపై PPP మోడల్ ముందుకు వెళ్ళమని ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదు. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కోర్టులో దీనిపై వాదనలు మళ్ళీ ఉన్నాయని వసుంధర గారు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.